Malupu TV సమర్పణ వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు. గడచిన ఐదు నెలలుగా తమకు రేషన్ బియ్యం సక్రమంగా పంపిణీ చేయడం లేదని, సెప్టెంబర్ నెల పూర్తవుతున్న తమకు ఇంకా రేషన్ పంపిణీ చేయలేదని ప్రొద్దుటూరు మున్సిపల్ ఏడవ వార్డు స్వరాజ్యనగర్ వాసులు డిప్యూటీ తహసీల్దార్ని కలిసి వినతి పత్రం సమర్పించి తమ గోడు వెళ్లబుచ్చుకున్నారు. వివరాల్లోకి వెళితే, గడచిన ఐదు నెలలుగా తమకు రేషన్ సకాలంలో అందలేదని, సెప్టెంబర్ నెల ముగియనున్న ఇంకా తమకు రేషన్ అందలేదని, ప్రస్తుతానికి తమ డీలర్ ఎవరో కూడా తెలియని అయోమయ స్థితిలో తాము నెలకొన్నామని, గత రేషన్ డీలర్ ఓబులేసు తమకు సకాలంలో రేషన్ పంపిణీ చేసేవారని, ఇప్పటికైనా ముప్పైవ రేషన్ షాపు డీలర్ తమకు తక్షణం రేషన్ బియ్యం పంపిణీ చేసి తమను ఆకలి బాధ నుండి తప్పించాలని స్వరాజ్యనగర్ వాసులు, ముఖ్యంగా మహిళలు పెద్ద ఎత్తున కడలివచ్చి ప్రొద్దుటూరు డిప్యూటీ తహసీల్దార్కు తమ గోడు వెళ్లబుచ్చుకున్నారు. తమకు రేషన్ సకాలంలో పంపిణీ చేయాలని, లేనియెడల జిల్లా కలెక్టర్ను కలవనున్నట్లు హెచ్చరించారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.
సార్ నమస్కారం సార్. మేము ఇక్కడికి వచ్చిన కారణం ఏంటంటే కూడా పొద్దుటూరు ఎంఆర్ఓ గారికి మా ప్రాబ్లం విన్నవించుకోవడానికి వచ్చినాము. పొద్దుటూరు మండలంలోని స్వరాజ్ నగర్లో ఉండేటువంటి ప్రజలు మేము అక్కడికి ప్రతి నెల బియ్యం బియ్యము చక్కెర అందు పంచడంలో చాలా నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఇది మేము ఇప్పుడు దాదాపు మూడు నాలుగు నెలల నుంచి అనుభవిస్తున్నాము. ఐదు నెలలు ఆరు నెలలుగా వస్తుంది. ప్రతి ఒక్కరూ చాలా సఫర్ అవుతున్నారు. ఇళ్ళ కాడ స్టోర్ కాడికి పోయి తెచ్చుకోవాలని చెప్తున్నారు. ఒక్కొక్క స్టోర్కి దాదాపు అంటే ఐదు వందల మీటర్లు ఆరు వందల మీటర్లు ఉన్నాయి. అక్కడికి వెళ్ళి ఆడళ్ళు బియ్యం తెచ్చుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. బియ్యం బండి అనేది సక్రమంగా మా ఇంటి సైడ్ పంపిణీ జరగడం లేదు. ఆ విషయాన్ని మేము ఆ విషయాన్ని మేము ప్రొద్దుటూరు మండలమైనటువంటి కలెక్టర్ మండలం గారికి తహసీల్దార్ గారికి తెలియజేసుకోవడానికి వచ్చాము ఇక్కడికి. దయచేసి ఈ విషయం పైన ఎంఆర్ఓ గారు కఠిన కొద్దిగా చర్యలు తీసుకొని మాకు నిత్యావసర ప్రజలు నిత్యావసర సరుకులు ప్రజలకు పేద ప్రజలకు అందించవలసిందిగా కోరుకుంటున్నాము. లేని పక్షంలో మేము కలెక్టర్ ఆఫీస్ కాడికి వెళ్ళి మా ప్రాబ్లమ్స్ మా కష్టాలని మేము విన్నవించుకుంటామని నిశ్చయించుకొని ఇక్కడికి వచ్చాము సార్.
సార్ నమస్తే, మాది స్వరాజ్య నగరము, మాది ఏడో వార్డు, ముప్పై నంబరు. కానీ ఐదు నెలలు అవుతుంది మాకు సరిగ్గా బియ్యం ఇవ్వడం లేదు. స్టోర్ల కాడికి పోతే ఏమవుతుందంటే మాకు బియ్యం అయితే కన్నా మా స్టోర్లకు అయిపోయిన తర్వాత మేము మిగిలితే వేస్తాం లేకపోతే అంటున్నారు. ప్రతి స్టోర్ల కాడికి మాకు అలాగనే చేస్తున్నారు వాళ్ళు. కానీ ఆ స్టోర్ కాటికి ఈ స్టోర్ కాటికి జనాలు పరిగెత్తడం తప్ప మా వీధికి అయితే వేడ వార్డుకు లాస్ట్ చివర్లో మా వీధికి అయితే అస్సలు రావడం లేదు. మేము ఏం చేయాలో అర్థం కాక మాకు ఐదు నెలలు అవుతుంది, ఐదు నెలలు అవుతుంది.
ఎన్ని నెలల నుంచి రావడం లేదు? ఐదు నెలలు అవుతుంది.
బియ్యం ఆడిని ఈడిని మేము తెచ్చుకుంటున్నాము. పది కేజీలు ఇచ్చేసట ఐదు కేజీలు ఇస్తున్నారు, మాకు బియ్యం లేవు మీకు అని చెప్పేసి. అలాగనే మాకు పూర్తిగా మాకు సహకరించి మాకు మా కార్డులకు ఎన్ని వస్తాయో బియ్యం అన్ని బియ్యం రావాలని మేము కోరుకుంటున్నాము. నమస్కారం సార్.
అనితకండి.
సార్ నమస్కారం సార్. మాది ప్రొద్దుటూరు ప్రొద్దుటూరు మండలంలోని ఏడో వార్డు స్వరాజ్ నగరు. ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే ఈ ఏడు ఏడో వార్డులో ఉన్నటువంటి ప్రజలకు సక్రమంగా రేషన్ బియ్యం రావడం లేదు. ఏదైనా ఇవి స్టోర్ బండ్లు వచ్చినప్పుడు వీళ్ళ వీధిలో వాళ్ళని అడుగుతుంటే వాళ్ళు ఐదు కేజీలు పది కేజీలు అట్టిస్తున్నారు. సో మనిషికి ఉన్నటువంటి వాళ్ళకు తగినన్ని బియ్యం ఇవ్వడం లేదు. సర్దుకోమని చెప్పి ఇన్నే తీసుకొని పోండి అని చెప్తున్నారు. దానికి ఏమనగా మేము తహసీల్దార్ గారికి మేము మా యొక్క విన్నపం వినిపించుకోవాలని వచ్చినాము. మా వినతి పత్రం ఇచ్చినాము. మేము ఈ సమస్యను పరిష్కారం చేయలేకపోతే మేము కలెక్టర్ సార్ దగ్గరికి వెళ్ళి మా విన్నపాన్ని వినిపించుకుంటాము. ఇంకా దీనికి తగిన న్యాయం చేయమని చెప్పి మేము కోరుతున్నాం సార్ ఈ మీడియా ద్వారా. Thank you sir.